Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే పెన్షన్ల పంపిణీ అనేది ఏప్రిల్ 1వ తారీఖున ప్రతి నెల 1వ తారీఖున అయితే పెన్షన్ల పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే మనకు ఈ రోజు మాత్రం పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేయరండి. చాలామంది హోప్స్ పెట్టుకొని ఉంటారు 1వ తారీఖున పంపిణీ చేస్తారని. సో ఈ రోజు మనకు పంపిణీ అనేది ఉండదు. అయితే ఈ పంపిణీ అనేది మనకు ఎప్పుడు ఉండబోతుందంటే ఏప్రిల్ 3వ తేదీన ఉండబోతుంది. అయితే మనకు ఈసారి వాలంటీర్లతో పంపిణీ అనేది చెయ్యరని చెప్పేసి క్లారిటీగా స్పష్టం చేసేసారు. అయితే తప్పనిసరిగా మీకు పెన్షన్లు కావాలంటే కనుక తప్పనిసరిగా మీరు ఇక్కడికి వెళ్ళి లైన్లో నిలబడి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళి లైన్లో నిలబడి తీసుకోవాలి, అలాగే లైన్లో నిలబడే ముందు మీరు తప్పనిసరిగా మీరు ఇళ్ల దగ్గర నుండి ఈ ఒక్క పేపర్ అనేది మీరు చేతిలో పట్టుకొని వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఆ పేపర్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి వచ్చిన అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ ఒకటైతే రిలీజ్ అయింది. అయితే ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన స్టిక్ చేస్తానండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ సచివాలయం వద్ద పెన్షన్ల పంపిణీ సజ్జల. ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లపై ఈసీ ఆంక్షల నేపథ్యంలో పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఈసారి పెన్షన్లను ఇక్కడ వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇవ్వరు. ఇక్కడ క్లారిటీగా చెప్పేశారు, వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇవ్వరు. లబ్ధిదారులు తమ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ నుండి మీరు తెచ్చుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ పెన్షన్లకు సంబంధించి ఏప్రిల్ 3వ తేదీ నుండి పెన్షన్లు పంపిణీ అయితే చేస్తాము. పెన్షనర్లు భయపడాల్సిన అవసరం అయితే లేదని చెప్పేసి పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లారిటీగా చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ పంపిణీ అనేది వాలంటీర్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే మనకు ఈసారి మాత్రం ఏంటంటే ఈసీ ఏంటంటే ఇక్కడ ఆంక్షల నేపథ్యంలో మనకేంటంటే ఏప్రిల్ 3వ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారండి. అయితే మీరు పెన్షన్లు అనేది తీసుకోవడానికి తప్పనిసరిగా ఈ ఒక్క ప్రూఫ్ అనేది అంటే పత్రం అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏ పత్రం అంటే మీకు పెన్షన్లకు సంబంధించి పెన్షన్ కార్డ్ అనేది ఇచ్చుంటారు కదా. సో ఆ పెన్షన్ కార్డ్ అనేది మీరు పెన్షన్ అనేది తీసుకునేటప్పుడు తప్పనిసరిగా మీరు చేతిలో పట్టుకొని తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. అయితే మీరు ఎక్కడికి వెళ్ళి పెన్షన్లు తీసుకోవాలంటే గ్రామ మరియు వార్డు సచివాలయం మీది ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి మీరు లైన్లో నిలబడుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే అందరికీ మనకేంటంటే ఏప్రిల్ 3న అయితే ఇస్తారు కాబట్టి సో మనకేంటంటే అందరూ పెన్షన్దారులు ఏంటంటే వాళ్ళు పెన్షన్ అనేది తీసుకోవాలని చెప్పేసి తొందరలో వెంటనే వాళ్ళు అందరూ గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్తారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏంటంటే సో మీరు లైన్లో ఉండండి అని మేము ఇస్తామని చెప్పేసి యాజ్ యూజువల్ కామన్గా చెప్తారు కాబట్టి సో అందరూ ఏంటంటే లైన్ ఫాలో అవుతారు. సో లైన్లో నిలబడుకొని మనకేంటంటే మన పెన్షన్ వచ్చిన వెంటనే మన యొక్క పెన్షన్ కార్డు ఏదైతే ఉందో సో ఆ పెన్షన్ కార్డు చూపిస్తే కనుక వాళ్ళు బయోమెట్రిక్ అనేది తీసుకుంటారు. ఒకవేళ బయోమెట్రిక్ మీకు పడలేదనుకోండి, వాళ్ళు ఫేస్ స్కాన్ చేస్తారు. అంటే ఒక ఫోటోని క్యాప్చర్ చేసి స్కాన్ చేసి మీకు పెన్షన్ 3000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక మనకు వాలంటీర్లు అనేది రారు అని చెప్పేసి క్లారిటీగా ప్రభుత్వమే చెబుతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో విత్ ప్రూఫ్స్ ద్వారా వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండే. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.